ఈ బుడ్డి మాస్టర్ గారికి గుడ్ మార్నింగ్ చెప్పండి. ఈ బుడ్డి మాస్టర్ గారిని ఒక 10 రూపీస్తోనే నేనైతే తయారు చేసేసాను. అసలు ఎలా అయ్యిందో మీరే చూసేయండి. ఒక 10 రూపీస్ తీసుకొని కిరాణా షాప్కి వెళ్ళి ఎంసీలు అయితే కొనుక్కోండి. అక్కడ 2 టైప్స్ ఆఫ్ క్లేస్ అయితే మనకి ఎంసీలో అవైలబుల్గా ఉంటుంది. ఈ 2 టైప్స్ ఆఫ్ క్లేస్ని ఒక కింద మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేస్తే అది బేస్ లాగా, అంటే ఒక క్లే లాగా తయారవుతుంది. ఇంకా ఈ క్లేని మనం చిన్న చిన్నగా సపరేట్గా పార్టీషన్స్ చేసుకొని నేను హెడ్, బాడీ, హ్యాండ్స్, లెగ్స్ మొత్తం అన్నీ కూడా తయారు చేశాను. చాలా ఈజీ ప్రాసెస్లో మనకి ఇది అయిపోతుంది. అలాగే సేఫ్టీ పిన్ ఉంటే కనుక దాని హెడ్ పార్ట్ రిమూవ్ చేసి మిగిలిన పార్ట్ అంతా కూడా ఇందులోకి నేను అమర్చేశాను, ఇమర్స్ చేశాను. అయితే హెడ్ పార్ట్ని ఏం చేశానంటే, మాస్టర్ గారు బుక్ పట్టుకున్నారు. ఈ బుక్కి అయితే కనుక నేను ఆ హెడ్ పార్ట్ని అటాచ్ చేశాను. చాలా ఈజీగా మనం కలర్స్ అయితే వేసేసుకోవచ్చు. ఫేస్కి వచ్చేసేసి క్రీమ్ కలర్, అలాగే షర్ట్, ప్యాంట్ మీకు ఇష్టమైన కలర్స్ని మీరు వేసుకోండి. నాకు ఇష్టమైన కలర్స్ అయితే నేను వేసుకున్నాను. మాస్టర్ గారు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ మాస్టర్ గారు. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలాంటి డిఐవైస్ని చూపించండి. సబ్స్క్రైబ్.